Hi everyone, welcome to Nazimunisha home cooking channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేనైతే ఆనియన్స్ బజ్జీ, అలాగే మనకి అరటికాయ బజ్జీ, అలాగే బంగాళదుంప బజ్జీలు అనమాట. మూడు కలిపి చేసేద్దామని, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేసి పెడదామని నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నా. మూడు కాంబినేషన్ చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమందికి ఆనియన్స్ బజ్జీ ఇష్టం? నాకైతే ఆనియన్స్ బజ్జీ అయితే చాలా ఇష్టం. అలాగే అరటికాయ బజ్జీలు కూడా బాగుంటాయి. మరి పిల్లలకు పెట్టేవి కదా, మరి పెద్ద సైజులో చేసేస్తే తినరు అని నేనైతే ఇలాగ సన్నగా మధ్యలో 2-2 పీసెస్గా కట్ చేసి అయితే ఇలా తీసుకున్నాను. ఇలా అయితేనే పిల్లలు వేస్ట్ చేయకుండా తింటారు కదా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనిగా నేనైతే శనగపిండి తీసుకున్నాను. ఇలాగా శనగపిండి తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారము వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ కారం వేసుకున్నాం కదా, సాల్ట్ కారం వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మనకి పిల్లలకి ఈ ఆయిల్ ఫుడ్ ఎప్పుడైనా పెట్టేటప్పుడు అయితే కొంచెం వామ్ వేస్తే చాలా మంచిదన్నమాట. అజీర్తి చేయదు, పిల్లలకి బేగా అరుగుతుంది ఆయిల్ ఫుడ్ కాబట్టి. అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. వాము అందరికీ కూడా అన్ని విధాలుగా చాలా మంచిది హెల్త్కి. నేనైతే ఇలాగా రెసిపీస్ చేసేటప్పుడు వాళ్ళ పిల్లలకి వాము దేంట్లో అన్నా డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలాగ మనం ఏదైనా చేసేటప్పుడు ఇందులో కలిపి వేసేస్తే తినేస్తారు. అలాగే మన బజ్జీలు వేసినప్పుడు వాళ్ళు తినేటప్పుడు కూడా ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర కానీ లేకపోతే పుదీనా కానీ వేసుకొని ఇదైతే ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, మరీ ఎక్కువగా పల్చగా కాకుండా అలా అని మరీ ముద్దగా కాకుండా కలపండి. మనకి ఏవైనా సరే బజ్జీలు చేసేటప్పుడు మనం పిండి ఎప్పుడు కూడా ఒకే లెవెల్లోనే కలుపుకోవాలన్నమాట. రౌండ్ కానీ అటు ఇటు కాకుండా ఇలాగ ఒకే నేను వీడియోలో కలిపాను కదా, అలా కలిపితే మనకి ఎక్కడ ఉండలు పట్టకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట పిండి అనేది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాము. చూసారా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కాబట్టి మనమైతే ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. నేనైతే ఫస్ట్ అయితే అరటికాయలు వేస్తున్నాను, తర్వాత ఆనియన్స్ వేద్దాం. నాకు ఆనియన్స్ బజ్జీ అంటే చాలా ఇష్టం. కొంచెం ఆయిల్ ఫుడ్ అయినా సరే ఇష్టం అనమాట. మా పిల్లలకైతే అరటికాయ అంతగా తినరు, ఈయన తింటారు. కానీ మా పిల్లలకైతే ఆలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి నేనే చేస్తున్నాను. బయట మనం అరటికాయ బజ్జీలు తెచ్చుకున్నాం అంటే వాళ్ళు పెద్ద సైజులో పొడవుగా చేసేస్తారు కదా, వీళ్ళు ఆ లోపల గుజ్జంతా తీసి పడేస్తారని నేనైతే ఇలాగ షార్ట్లోనే ఆఫ్ చేసి చేస్తున్నాను అనమాట. బెటర్ కదా, ఎందుకు వేస్ట్గా పడేస్తారని ఇలా చేశాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే చేసి పెట్టేయచ్చు, సింపుల్గా అయిపోతుంది శనగపిండి ఉంటే. చూసారా, ఇలా అయిపోయింది కదా, చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఈ పిండి కూడా కలుపుకునేటప్పుడు మరీ పలచగా కాకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా కలుపుకుంటే నీట్గా వచ్చేస్తాయి బజ్జీలు. మీకు నచ్చిందా? మీకు ఇష్టమా ఆనియన్స్ బజ్జీ అంటే? నాకైతే చాలా ఇష్టం. కానీ ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ అని అందరూ భయపడి తినడం మానేస్తారు. కానీ ఏదైనా సరే లిమిట్గా తింటే ఏదైనా సరే ఆరోగ్యానికి అనర్థం కాదు. ఏది తిన్నా లిమిట్గా తినాలి. ఆయిల్ ఫుడ్ అయినా పర్వాలేదు, ఏ పూరి అయినా ఇదైనా ఏదైనా సరే మనకి లిమిట్గా తిన్నాము అంటే ఏమీ ఉండదు. అలానే మరీ ఎక్కువగా ఆయిల్లో వేసినవి ఫుల్గా తినేయకుండా తక్కువగా తిన్నాము అంటే మన ఆరోగ్యానికి వచ్చిన డోకా అయితే ఉండదు. చూసారా, బజ్జీలు అయితే ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా బాగుంది. మనం ఇందులో వాము వేసాం కదా, ఇది చాలా మంచిది. ఇది ఒక్కటి ఇరుక్కుపోయింది అనమాట, అది రాదంట, రావడానికి భయపడుతుంది. చూసారా, అది సైడ్కి వేసాను కదా మీతో మాట్లాడుకుంటూ, అది అక్కడ అతుక్కుపోయింది అనమాట. కొంచెం మగ్గిన తర్వాత వచ్చేసింది. అమ్మయ్య వచ్చేసింది కదా. చూసారా ఎంత బాగా వచ్చాయో. తినడానికి కూడా చాలా బాగున్నాయి, క్రిస్పీగా కరకరలాడుతూ, అలాగే స్పైసీగా, మరీ కారం ఎక్కువ కాకుండా ఇలా వేస్ట్ చేసుకుంటే బజ్జీలు అనేవి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మరి ఆయిల్ ఫుడ్ అని కాకుండా మనం వాము కూడా వేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. చూసారా ఎంతో టేస్టీగా ఉండే మన 3 ఐటమ్స్ అనమాట, 3 రకాల బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఎప్పుడైనా సండే టైంలోని పిల్లలు మగవాళ్ళు అది ఇంట్లో ఉంటారు కదా, ఆ టైంలో అయితే ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి కూడా శ్రమ లేకుండా సింపుల్గా చేసేయచ్చు అనమాట. చక్కగా వాళ్ళు కూర్చొని ఏ మూవీ చూసేటప్పుడు ఏదైనా రెసిపీ చేయొచ్చు కదా అంటే మనం పెద్దగా హడావిడి పడిపోకుండా ఇలాగా సింపుల్గా శనగపిండితో ఇలాగ ఈ 3 రకాలు ఆనియన్స్ ఇలాగ సింపుల్గా కట్ చేసుకొని అలా జస్ట్ ఒక 2 సెకండ్స్లో చేసి పెట్టేయచ్చు. రెసిపీ చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం కూడా హడావిడి ఏం పడకుండా. చూసారా చాలా సింపుల్గా అయిపోయింది కదా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Support my channel. Welcome to Nazimunisha home cooking channel. Thank you for watching this video. Thank you so much.